ఎక్కడైనా గంట పాటు ట్రాఫిక్ నిలిచిపోవడం చూస్తుంటాం. కానీ దాదాపు 4 రోజుల పాటు ట్రాఫిక్ నిలిచిపోయి అక్కడ ఉన్నటువంటి వాహనదారులు ఇబ్బంది పడ్డారు. అది ఎక్కడంటే ఢిల్లీ కోల్కతా హైవేపై దాదాపు 4 రోజుల పాటు కూడా అక్కడ వాహనాలు అనేవి ఎక్కడైతే భారీ వర్షాల కారణంగా అక్కడ వాహనాలు అయితే నిలిచిపోవడం జరిగింది. ఇది బీహార్లోని ఔరంగాబాద్ రోహత్లో మధ్యలో భారీ వర్షాలపై హైవేపై ఆ వర్షపు నీరు అనేది రావడం ఎక్కువగా రావడం వలన అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా అది గమనించకపోవడంతో ఎక్కువ వాహనాలు అనేవి రావడం వల్ల వాహనాలు ఒకదాని వెనుక ఒకటి రావడం వల్ల అక్కడ ఉన్నటువంటి వాహనాలు దాదాపు 65 కిలోమీటర్ల వరకు కూడా ట్రాఫిక్ అనేది ఏర్పడింది. అక్కడ ముందుకు వెళ్ళడానికి కావచ్చు, వెనక్కి వెళ్ళడానికి కావచ్చు, అక్కడ వీలు కాకపోవడంతో కూడా అక్కడ ఉన్న వాహనాలు అనేవి దాదాపు 4 రోజుల పాటు అక్కడ నిలిచిపోవడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా దాదాపు 4 రోజులు ఆహారం లేకపోవడము, అక్కడ నిలిచిపోయిన వాహనాలు కూడా దగ్గర పాటుగా ఏ నగరం లేకపోవడం వల్ల కూడా అక్కడ ఉన్న వాళ్ళు 4 రోజుల పాటు అలాగే ఉండడం అనేది జరిగింది. అయితే ఏదైతే అధికారులు ఉంటారో అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా అటు వర్షాలు పడుతున్నాయని చెప్పకపోవడం కూడా అక్కడ ఒకదాని వెనుక ఒకటి వాహనాలు రావడము, హైవే పైన ఇంత భారీగా ట్రాఫిక్ అనేది ఏర్పడడం వల్లనే అంతమంది ఇబ్బంది పడడం జరిగిందని అయితే చెప్తున్నారు. అయితే అక్కడ ట్రాఫిక్ ఏర్పడే సమయంలో ఏదైతే హైవేలు ఉంటాయో హైవేలకు వెళ్లే ముందు కావచ్చు, అటు నుంచి ఎంటర్ అయ్యేటప్పుడు కావచ్చు, ఇలాంటి ట్రాఫిక్లు ఏర్పడేటప్పుడు కూడా ఆ ట్రాఫిక్ సంబంధించినటువంటివి మనం అక్కడ ఉన్నటువంటి అధికారులు అప్రమత్తం అవ్వాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ దాదాపు 65 కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ నిలిచిపోయినప్పటికీ కూడా వాహనాలు మళ్ళా ఇంకో ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. అధికారులు కూడా అప్రమత్తం కాకుండా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా సమాచారం ఇవ్వకుండా వెళ్తున్న కొద్దీ అక్కడ వాహనాలు పంపించడము, ఆ వర్షం నీటి అనేది హైవేని ముంచెత్తడం ద్వారా అక్కడ ముందుకు వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా అధికారులు అటు వెళ్ళేటువంటి వాహనాలను ఆపకపోవడం అయితే అక్కడ జరిగిందని అయితే వాహనదారులు అయితే చాలా మంది ఆరోపించడం జరుగుతుంది. ఈ వీడియో సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. ఏదైతే ఇక్కడ హైవే ఉందో, ఈ ఢిల్లీ కోల్కతా హైవే అనేది ఉందో భారీగా వాహనాలు అటు 4 వీలర్స్ కావచ్చు, కార్లు కావచ్చు, ఎక్కువగా 4 వీలర్స్ దాదాపు 65 కిలోమీటర్ల వరకు కూడా ఇరుక్కుపోయిన పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఏదైతే ఇప్పటి వరకు ఇంత భారీగా 4 రోజుల పాటు కూడా ట్రాఫిక్ అనేది వాహనాలు అనేది నిలిచిపోవడం ఇదే మొదటిసారి కావచ్చు. ఇన్ని రోజుల పాటు మనం ఎక్కడైనా నగరాల్లో కూడా భారీగా ఉన్నట్టు హైదరాబాద్ కావచ్చు, అటు ముంబై కావచ్చు, ఏదైనా భారీ నగరాల్లో కూడా గంట పాటు ట్రాఫిక్ అనేది నిలిచిపోతేనే వాహనదారులు చాలా ఇబ్బంది పాలవుతారు. కానీ దాదాపు 4 రోజుల పాటు వాహనాలు అనేవి అక్కడే ఉండిపోవడము, చాలా ఇబ్బంది పడడము, వాళ్ళకి ఆహారం లేకపోవడం, తాగడానికి నీరు కూడా లేకపోవడం ద్వారా వాహనదారులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఇన్ని రోజుల పాటు మేము అక్కడే ఉన్నాము, 4 రోజులు అక్కడ తినడానికి ఏమీ లేకపోవడం కూడా వాళ్ళ ఇబ్బందులు గురి చేసిందని కూడా చెప్తున్నారు. ఇన్ని రోజులు అయితే ఏదైతే హైవే ఉంటుందో అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా అప్రమత్తం చేయకపోవడం, వర్షాల కారణంగా హైవే మునిగిపోయిందని అక్కడ ఏమి సైన్ బోర్డులు కూడా పెట్టకపోవడం వల్లనే ఇన్ని రోజుల పాటు ట్రాఫిక్లో ఇరుక్కొని మేము ఇబ్బంది పడాల్సిందని కూడా అక్కడ ఉన్నటువంటి వాహనదారులు వాళ్ళ ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.